Hi, this is Shravani. Welcome to Manonetram. Mobile ఫోన్లు మన రోజువారీ జీవితంలో భాగమైపోయాయి. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే ముందు కూడా సోషల్ మీడియాలో స్క్రోల్ చేయటం, వీడియోలు చూడటం చాలా మందికి అలవాటుగా మారింది. ఒక్క నిమిషం కూడా స్మార్ట్ ఫోన్ లేకుండా బ్రతకలేని పరిస్థితి ఏర్పడింది. కొందరు మనుషులతో కంటే కూడా సెల్ ఫోన్లతోనే ఎక్కువ కాలం గడుపుతున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఫోన్కు అడిక్ట్ అవుతున్నారు. ఫోన్ వాడకం వల్ల వచ్చే సమస్యల గురించి వివరించడానికి YK TV స్టూడియోకి Psychologist Syed Abdul Basid వచ్చారు. సార్తో మాట్లాడి మొబైల్ ఫోన్ను ఎక్కువగా వాడే వాళ్ళలో వచ్చే సమస్యలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, అసలు ప్రస్తుత పరిస్థితుల్లో రోజులో ఎక్కువ మొబైల్ ఎంతసేపు వాడాలి?
యావరేజ్ ఇండియన్ వాడే మొబైల్ టైం వచ్చేసి 6 అవర్స్ మేడం. 2 అవర్స్ కంటే ఎక్కువ వాడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అడగచ్చు, సార్ మరి సాఫ్ట్వేర్ కంపెనీ సాఫ్ట్వేర్ వర్క్ చేసేవాళ్ళు, లేకపోతే ఎడిటింగ్ చేసేవాళ్ళు, మీడియాలో వర్క్ చేసేవాళ్ళు ఎలా అంటే, ఇప్పుడు మీరు వర్క్ ఒకటి, దాని తర్వాత కంటెంట్ కన్జ్యూమ్ చేయడం ఒకటి. మీరు క్రియేటర్ లెక్కన వర్క్ చేయొచ్చు, దాని తర్వాత యానిమేట్ చేయొచ్చు, డిజైన్ చేయొచ్చు. దానివల్ల మీరు 10 గంటలు చేసినా సరే మీ బ్రెయిన్లో ఎటువంటి డిస్టర్బెన్స్ కలగదు. ఎప్పుడైతే మనం డేటాని కన్జ్యూమ్ చేస్తూ కంటిన్యూస్గా వెళ్తామో ఆటోమేటిక్గా మన బ్రెయిన్ మీద ఇంపాక్ట్ చూపించిద్ది. మన బ్రెయిన్లో అమిగ్డలా లింబిక్ సిస్టమ్ అనే ఒక కాన్సెప్ట్ ఉండిద్ది అనమాట. యాక్చువల్గా ఎక్కువ శాతం మనం డేటా కన్జ్యూమ్ చేసినప్పుడు బ్రెయిన్లో డోపమిన్ అనే ఒక న్యూరో ట్రాన్స్మిటర్ ఎక్కువ మోతాదులో ఉత్పత్తి అయింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన మనిషికి ఒక బేస్ లైన్ ఉండిద్ది అనమాట, ఒక లెవెల్ వరకు. ఆ లెవెల్ దాటిన తర్వాత మన బాడీలో తర్వాత ఫిజికల్గా, తర్వాత మెంటల్గా, తర్వాత ఎమోషనల్గా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయ్యింది, అబ్నార్మాలిటీ అనేది కనిపించిద్ది అనమాట. ఎప్పుడైతే మనం వర్క్ లెక్కన చేస్తామో, వర్క్ చేసినప్పుడు మీకు బోర్ అనిపించిద్ది. బోర్ అనిపించినప్పుడు డోపమిన్ హిట్ అవ్వదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో ఎడిట్ చేయాలంటే దగ్గర దగ్గర 1 అవర్ అట్లా పట్టిద్ది. తర్వాత ప్రోగ్రామింగ్ చేయాలన్నా సరే 3-4 అవర్స్ పట్టిద్ది. దానివల్ల మీ బ్రెయిన్లో డోపమిన్ హిట్ అవ్వదు. 10 గంటలనే చేయండి, నో ప్రాబ్లం. బట్ ఎప్పుడైతే మనం డేటాని కన్జ్యూమ్ చేసినప్పుడు ఇన్స్టెంట్ ప్లెజర్ అనిపించింది, మన మనసుకి ఆలోచనలకి ప్రశాంతంగా ఉండిద్ది. ఆ టైంలో ఎక్కువ మోతాదులో డోపమిన్ హిట్ అవుతున్నట్టు అర్థం అనమాట. అప్పుడు వాడకూడదు. మినిమం కన్జ్యూమ్ చేసే లెక్కనైతే ఒక 1 hour, half an hour enough పెద్దవాళ్ళలో అయితే. చిన్నపిల్లలకైతే అసలు ఇవ్వకూడదు. ఓకే, బుక్స్ ద్వారానో లేకపోతే మన ఫిజికల్ యాక్టివిటీస్ ద్వారానో లెర్నింగ్ చేయించడానికి చూడాలి. దాని తర్వాత మీరు అనొచ్చు, సార్ ఇప్పుడు కోవిడ్ టైంలో మొబైల్తోనే కదా క్లాసెస్ జరిగాయి. క్లాసెస్ కూడా మైండ్‌ని బోర్ చేసిద్దే తప్ప ప్లెజర్ ఇవ్వదు.
Online classes.
తాత్కాలికంగా సంతోషం అనేది ఈ వీడియో గేమ్స్ వల్ల, ఇంటర్నెట్ వల్ల, దాని తర్వాత వచ్చేసి social media వల్ల ఉండిద్ది. తర్వాత మీరు ఎప్పుడైతే కన్జ్యూమ్ చేస్తారో డేటాని, అప్పుడు ఇంపాక్ట్ చూపిచ్చిద్ది. మీరు క్లాసెస్ విన్నా, వర్క్ చేసినా, ఏం చేసినా సరే బ్రెయిన్ మీద అంత ఇంపాక్ట్ చూపిచ్చదు. చూపిస్తే ఐస్ మీద చూపిచ్చిద్ది అంతే.
సార్, అసలు మీరు చెప్పినట్టు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా మొబైల్ అసలు వాడటం ఒక ఇదిగా అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా హాలిడేస్ ఏమైనా వచ్చినా కూడా ఆన్లైన్ క్లాసెస్ అనేది ఫోన్లోనే, ఎవరికైనా వర్క్ చేయాలన్నా ఫోన్లోనే, ఇంకా ఏమైనా చేయాలన్నా ఫోన్లోనే. దాన్ని ఎలా తగ్గించాలంటారు?
అంటే మేడం, గుడ్ క్వెషన్ అడిగారు. ఇప్పుడు మొబైల్‌ని ప్రాపర్‌గా యూజ్ చేసి గొప్ప వాళ్ళైనోళ్ళు ఉన్నారు. ఐఏఎస్ ఆఫీసర్‌లు అయినోళ్ళు ఉన్నారు. తర్వాత నీట్ ఎగ్జామ్ క్వాలిఫై చేసి ఎంబీబీఎస్ డాక్టర్‌లు అయినోళ్ళు ఉన్నారు. తర్వాత ఎన్నో క్విజ్‌లు గెలిచిన వాళ్ళు ఉన్నారు. బట్ మనం దాన్ని ఎట్లా యూజ్ చేస్తున్నాం అన్నదే చాలా ఇంపార్టెంట్ అనమాట. మన మైండ్ సెట్‌ని ఎలా షిఫ్ట్ చేస్తున్నాం, మన మైండ్‌ని ఎట్లా తీసుకెళ్తున్నాం అనేది ఇంపార్టెంట్. వస్తువుది తప్పు మనం పట్టకూడదు. ఏ వస్తువైనా సరే మనకి టైం అనేది చాలా తక్కువ తక్కువ టైంలో కన్జ్యూమ్ చేయడానికే మనం యూజ్ చేయడానికి యూజ్ ఉండిద్ది. అదే యూస్‌ఫుల్ ఉండిద్ది. బట్ మనం దాన్ని రాంగ్ వేలో యూజ్ చేసినప్పుడు, ఎప్పుడైతే వీడియో గేమింగ్ అని, ఇన్‌స్టాగ్రామ్ అని వాటి వల్ల కూడా మనకు ప్రయోజనాలు ఉంటాయి. బట్ ఒక లిమిటెడ్ వరకు. ఇన్‌స్టాగ్రామ్‌లో న్యూస్ త్వరగా వైరల్ అయిద్ది.
అది మీరు చెప్పినట్టు మంచి కంటెంట్ అయితే ఓకే, కానీ కంటెంట్ కూడా అలా ఉండట్లేదు కదా.
హ్మ్. అవును. అంటే కంటెంట్ నార్మల్‌గానే ఉండిద్ది. మనకి అల్గారిథం అని ఒకటి ఉండిద్దనమాట. యూట్యూబ్‌కి, ఇన్‌స్టాగ్రామ్‌కి, ప్రతి దానికి. మనం ముందు స్టార్ట్ చేస్తామనమాట. స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఆ కంటెంట్ నచ్చుతుందని అదే కంటెంట్ రిపీటెడ్‌గా వచ్చిద్ది. అక్కడ కూడా మనదే తప్పు.
అవును.
కంటెంట్‌ది కన్స్యూమర్స్‌ది తప్పు కాదు. కన్స్యూమర్ ఎట్లా యూజ్ చేస్తున్నాడు? ఆ ఫోన్ వాడే వ్యక్తి ఎట్లా యూజ్ చేస్తున్నాడని తనదే తప్పు. మనం గినక ప్రాపర్ టైమ్‌లో యూజ్ చేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ అస్సలు యూజ్ చేయకూడదు. నైట్ నిద్రపోయే ముందు యూజ్ చేయకూడదు. మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు ఓకే. నో ప్రాబ్లమ్. అంత ఇంపాక్ట్ చూపించదు.
కానీ మనం పొద్దునంతా వర్క్ చేస్తాం, ఈవినింగ్ టైంలోనే మనకు కొంచెం టైం అనేది ఉండిద్ది. ఎక్కువగా యూస్ చేసేది కూడా నైటే కదా.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచంలోని మన ఇండియాలోనే టాప్ 10 ధనవంతులు. ఏ ధనవంతుడైనా సరే, ఏ సక్సెస్‌ఫుల్ పీపుల్ అయినా సరే ఫస్ట్ చేసేది ఫైనాన్స్ మీద ఫోకస్ పెట్టడు. ఫస్ట్ ఫోకస్ పెట్టేది తన ఆరోగ్యం మీద, మానసిక, శారీరక.
అవును.
తర్వాత తన కుటుంబం మీద టైమ్ స్పెండ్ చేస్తాడు. దాని తర్వాత సంపాదిస్తాడు. ఓకే. కానీ average people, middle class people, below middle class people ఏం చేస్తారంటే ఫ్యామిలీని, హెల్త్‌ని ఇగ్నోర్ చేసి ఫైనాన్స్ మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తారు. ఆ టైంలో వాళ్ళు కొద్దిగా మనశ్శాంతి కోసం మొబైల్ చూస్తామని స్టార్టింగ్ అలవాటు పడతారు. దాని తర్వాత అది కంటిన్యూ అయిద్దనమాట.
అవును.
తన పర్మిషన్ లేకుండా. దాన్నే మనం అడిక్షన్ అంటాం. ఇంకో విషయం ఏంటంటే మనం ఎక్కువ శాతం ఎంతసేపు ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేస్తామో దాని ఆధారబట్టి మన ఫోన్ యూసేజ్ అని తగ్గించొచ్చు.
అసలు ఈ మొబైల్ వాడటం వల్ల రిలేషన్షిప్లో ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉండిద్ది. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఒకప్పుడు లేవు, కానీ ఇప్పుడు మొదలవుతున్నాయి. దాని తర్వాత పిల్లల్లో మొండితనం, దాని తర్వాత మాట వినకపోవటం, పసిపిల్లలు, పాలు తాగే పిల్లలు వాళ్ళకే ఫోన్లు ఇచ్చేసి అలవాటు చేస్తున్నారు.
అవును. అవును. అవును.
వాళ్ళ బ్రెయిన్ అనేది 13 సంవత్సరాల వరకు డెవలప్మెంట్ చెందిద్ది. ఈ టైంలో ఏమవుతుందంటే ఆ డోపమిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ ఎక్కువ మోతాదులో హిట్ అవ్వడం వల్ల బ్రెయిన్కి తెలిసింది ఒక్కటే, పని చేసుకుంటూ వెళ్ళడం.
అవును.
అది మంచి తీసుకుంటుందా చెడు తీసుకుంటుందా అని తేడా ఉండదన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఎక్కువగా తినేస్తుంటారు, చిన్న చిన్న వాటికి కోప్పడుతుంటారు. ఇది మొత్తం రీజన్ ఏంటంటే డోపమిన్ న్యూరో ట్రాన్స్మిటర్ తక్కువ అవడం వల్ల ఈ లక్షణాలు కనిపిస్తాయి. వీలైనంత వరకు పిల్లల నుంచైనా సరే పెద్దవాళ్ళ నుంచైనా సరే దాన్ని మనం దూరంగా ఉంచితే మొబైల్ని వాడాలి, పాజిటివ్ వేలో వాడాలి. ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా లొకేషన్కి రావాలంటే గూగుల్ మ్యాప్స్ యూస్ చేయొచ్చు. అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటానంటే మనం హ్యూమన్ ఇంటరాక్షన్ అనేది ఎక్కువ ఉండాలి, చాలా ఎక్కువ ఉండాలి. దానివల్ల ఈ యూసేజ్ తగ్గించవచ్చు, మనం మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండొచ్చు.
అంటే మొబైల్ వాడటం వల్ల ఎంతైతే మంచి ఉండిద్దో అంతే కూడా చెడు ఉండిద్ది కదా. ఇప్పుడు చిన్నపిల్లలకి ఇదివరకు అన్నం పెట్టేటప్పుడు ఏమంటే గంట చూపించి అది చూపించి ఇది చూపించి అన్నం పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అది ఎక్కడా జరగట్లా, ఒక ఫోన్ ఇచ్చేసి అన్నం పెట్టేస్తున్నారు. వాటి వల్ల పిల్లలకి ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా?
ఫస్ట్ వచ్చేసి స్పీచ్ డిలే. పిల్లవాడికి సహజంగా మాట్లాడే తత్వం అనేది వచ్చేసిద్ది.
అవును.
దాన్ని మన బ్రెయిన్లో ఒక బ్రోకస్ కార్టెక్స్ అని ఒక ఏరియా ఉండిద్ది. అది మన లాంగ్వేజ్ని, స్పీచ్ని, ఫ్లూయెన్సీని, ప్రొనౌన్సియేషన్ని పెంచిద్ది అనమాట. మనం ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు, నేను మీకు సమాధానం ఇవ్వగలను. కానీ టీవీ కానీ మొబైల్ కానీ చూసేటప్పుడు మనం అది రిప్లై ఇవ్వదు. వీళ్ళు చూస్తూనే ఉంటారు కానీ రిప్లై ఇవ్వదు. ఆ ఏజ్లో పిల్లలకి హ్యూమన్ ఇంటరాక్షన్ అనేది ఎక్కువ ఉండాలి. ఫస్ట్ వచ్చేసి వాళ్ళు రెస్పాన్స్ ఎట్లా ఉంది, దాని తర్వాత వాళ్ళు భోజనం ఎట్లా కలుపుతున్నారు, వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఐ కాంటాక్ట్ ఎలా ఉంటుంది, పిలిచిన వెంటనే పలుకుతున్నాడా లేదా, ఇలాంటి విషయాల మీద మనం కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలన్నమాట. ఈ మొత్తం ఎప్పుడు డిస్టర్బెన్స్ వస్తాయంటే మానసికంగా చెప్తుంది. శారీరకంగా పరంగా వచ్చేసి I complaints వస్తాయి. దాని తర్వాత బిహేవియరల్ ఇష్యూస్లో చేంజెస్ కనిపిస్తాయి. దాని తర్వాత ఇంకా చిన్న చిన్న ఏజ్లోనే డయాబెటిక్ కంప్లైంట్స్ రావడానికి కూడా కారణం ఉండిద్ది. డయాబెటిక్ వచ్చేది ఫుడ్ మెటబాలిక్ యాక్టివిటీ వల్ల డిస్టర్బెన్స్ వల్ల ఎంత ఉండిద్దో స్ట్రెస్ వల్ల అంత ఎక్కువ ఉండిద్ది. మనం ప్రాపర్ టైంకి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు రోజు ఒక బేబీని తెచ్చి రోజు మనం మొబైల్ కంటెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫుడ్ తింటున్నారు. ఫుడ్ ఎలా తింటున్నారు? ఫుడ్ అనేది మొబైల్ కంటెంట్ చూస్తూ తింటే మన బాడీకి ఎక్కదు. దాన్ని ప్రశాంతంగా కూర్చొని ఆస్వాదించి తిన్నప్పుడు మాత్రమే మన సెన్స్ ఆర్గాన్స్కి తెలియాలి.
అవును.
మన నాలిక టేస్ట్ బడ్స్కి సెన్స్ అయితే బ్రెయిన్ నుంచి అప్పుడు మనం తిన్న తృప్తి ఉండిద్ది. మంచినీళ్ళు కూడా
అంటే తినేటప్పుడు కూడా కాన్సన్ట్రేషన్ మొత్తం ఏదైతే ఫోన్లోనే ఉండిద్ది, <clears throat> తినేది ఏం తింటున్నామని కూడా చూడరు కదా.
అవును. ఇంకో విషయం ఏంటంటే 90స్లో 2000 ఆ టైంలో కంటెంట్ వచ్చేది వేరు.
<clears throat>
అప్పుడు హై స్టిమ్యులేషన్ ఉండేది కాదు. ఒక కంటెంట్ వచ్చినప్పుడు డోపమిన్ అనేది ఎక్కువ చూడాలనే కోరిక పుట్టేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ పవర్ రేంజర్స్ అని, డోరేమాన్ అని, షిన్షాన్ అని ఇలా చాలా వచ్చేవి.
అవును.
బట్ ఇప్పుడు అలాంటి కంటెంట్ రావట్లా. మొత్తం వల్గర్ కంటెంట్, దాని తర్వాత లాంగ్వేజ్ వచ్చేసి ప్రాపర్గా డెవలప్మెంట్ ఉండదు. ఆ టైంలో ఇప్పుడు మీరు డోరేమాన్ చూసుకోండి, షిన్షాన్ చూసుకోండి, దాంట్లో రాసే రైటర్స్ కానీ కంటెంట్ ఇచ్చేవాళ్ళు కానీ చాలా పర్ఫెక్ట్గా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఇస్తారు. అది ఇప్పుడు ఎక్స్పర్ట్స్. యూట్యూబ్ కంటెంట్ అంటే ఎవరికి నచ్చింది వాళ్ళు, దాని తేడా ఉంది కదా.
అవును.
ఇప్పుడు ఒక ఎక్స్పర్ట్ ప్రిస్క్రైబ్ చేయడానికి ఒక నార్మల్ పర్సన్ గూగుల్లో చూసి మందులు వేసుకోమనడానికి తేడా ఉండేది కదా. ఇప్పుడు మీడియా అనేది ఒక ఎక్స్పర్ట్ చేస్తేనే అది బాగుండిద్ది. ఇప్పుడు నాకు ఐడియా లేదు, నేను చేశాను అనుకోండి, ఎట్లా ఉండిద్ది? ఏ కంటెంట్ చూస్తారు చూస్తారు కానీ ఏ కంటెంట్ ఎంత ఇవ్వాలి.
ఎవరు చూడ.
ఇప్పుడు మెడికల్ కంటెంట్ కానీ సైకాలజీ కంటెంట్ నేను ఇవ్వగలను, న్యూస్ నేను ఇవ్వగలను, నాకు ఐడియా ఉండిద్ది ఎట్లా ఫార్మెట్ ఎలా ఇవ్వాలి, దాంట్లో కరెక్షన్స్ ఏమేమి చేయాలి, అది మొత్తం అది మీ పని, మీరు దాంట్లో ఎక్స్పర్ట్స్, అది నాకు రాదు. అట్లాగే ఒకప్పుడు కార్టూన్ అయినా సరే పవర్ రేంజర్స్ అయినా సరే ఒక ఎక్స్పర్ట్స్ కూర్చొని డిజైన్ చేసి ఇచ్చేవాళ్ళు. బట్ ఈ టైంలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కంటెంట్స్, ఆ కంటెంట్లో వల్గర్ లాంగ్వేజ్ ఎక్కువ ఉండడం, దాని తర్వాత పిల్లలు చూడని, ఇంతకుముందు సెన్సార్ బోర్డు ఉండేది, ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఫలానా ప్లాట్ఫామ్స్లో ఏ ప్లాట్ఫామ్స్లో అయినా సరే ఆ సెన్సార్స్ అనేవి ప్రాపర్గా డైరెక్ట్గా డెడ్ బాడీస్ని చూపించడం, ఈవెన్ మెడికల్ ఫీల్డ్లో కూడా డాక్టర్స్ భయపడతారు బాడీస్ని చూసి, అలాంటిది కొరియన్ వెబ్ సిరీస్లో వాటిలో చూపించేస్తున్నారు లైవ్లో.
అవునవును.
అట్లాంటప్పుడు ఎలాంటి డేటా కన్జ్యూమ్ చేస్తారు?
సార్ మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం ఈ మ్యాటర్. ఇప్పుడైతే కాలర్ అయితే రెడీగా ఉన్నారు, గుంటూరు నుంచి శ్వేత గారు. శ్వేత గారు చెప్పండి. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్తో మాట్లాడండి.
ఇప్పుడు ఓకే అండి. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు పిల్లలు చదువుకునేటప్పుడు బానే చదువుకుంటున్నారు. ఈరోజు చదువుకుంది బానే ఉంటుంది. మళ్ళీ అది రిపీట్‌గా 1 అవర్, 2 డేస్ ఆగి అడుగుతుంటే వాళ్ళకి జ్ఞాపకశక్తి పోతుంది. I mean చదివింది ఏంటనేది చెప్పలేకపోతున్నారు. రిపీట్‌గా వాళ్ళు మళ్ళీ ఇంకో 2, 3 సార్లు చదివితే గాని వస్తుంది. అసలు అంటే ఇదే విధంగా స్టార్టింగ్ నుంచి ఉంటుంది. అంటే వాళ్ళకి జ్ఞాపక శక్తి తక్కువా? లేకపోతే ఏమన్నా ప్రాబ్లమా అనేది?
అంటే మేడం ప్రాబ్లం మీ బేబీ అదే మీ పిల్లలకి ఎంతసేపు మొబైల్ అనేది యూస్ చేస్తున్నారు డే మొత్తంలో? మొబైల్ కానీ టీవీ కానీ screen time.
Mobile mobile or TV ఏదైనా చూస్తే ఒక 2 అవర్స్ డే మొత్తం మీద.
ఓకే మేడం, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎవ్రీ చైల్డ్ is unique. ఇక్కడ మనం నేర్చుకునే లెర్నింగ్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా పనిచేసిద్ది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఆడిటరీ లెర్నింగ్ ఉండిద్ది, తర్వాత విజువల్ లెర్నింగ్ అని ఉండిద్ది, తర్వాత కెనెస్థెటిక్ లెర్నింగ్ ఉండిద్ది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఒక తమిళ పాట కానీ మలయాళం పాట కానీ రిపీటెడ్గా ఒక 10-15 సార్లు విన్నప్పుడు మనకు ఆటోమేటిక్గా లాంగ్వేజ్ రాకపోయినా నోటికి ఆటోమేటిక్గా వచ్చేసిద్ది అనమాట.
ఆ! ఇవే సినిమా పాటలు గానీ, ఇలాంటియన్నీ గబగబా చెప్తారు కానీ, ఏదైనా వాళ్ళు చదువుకునే సబ్జెక్ట్కి సంబంధించి ఏదైనా అడిగినా టేబుల్స్ కానీ అట్లా అడిగితే అప్పుడే మర్చిపోతారు.
యాహ్! అంటే ఇక్కడ వాళ్ళు ఏ స్టైల్‌లో అడాప్ట్ చేసుకుంటున్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి కొంతమందికి ఆడిటర్ పనిచేయదు. కొంతమందికి విజువల్ పనిచేయదు. కొంతమంది చూసింది చూసినట్టు చెప్పగలరు. కొంతమంది చదివింది చదివినట్టు చెప్పగలరు. కొంతమంది ప్రాక్టికల్‌గా చేస్తే అర్థమైద్ది. మాక్సిమం మన బ్రెయిన్ అనేది ఎంత ఎక్స్‌పీరియన్స్ చేసిద్దో అంత మెమరీ అనేది గుర్తుపెట్టుకునిద్ది. ఇంకో విషయం ఏంటంటే మన మెమరీలో టైప్స్ ఉంటాయన్నమాట. షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్, దాని తర్వాత స్కల్ మెమరీ అని. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు కుకింగ్ కానీ, సైక్లింగ్ కానీ ఏమైనా పిల్లలకి నేర్పిస్తున్నారనుకోండి, రిఫ్లెక్సెస్ అంటాం. మన బాడీ యొక్క మెమరీ ఉండిద్ది, మసిల్ మెమరీ అంటారు దాన్ని. మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినప్పుడు మీరు చేపించారనుకోండి, ఇప్పుడు క్లే ఆర్ట్ కానీ, పెయింటింగ్ కానీ, చెస్ కానీ, ఆటోమేటిక్గా దాంట్లో చాలా వరకు మీకు ఆ రిఫ్లెక్సెస్ అనేది అంటే రెగ్యులర్గా చేపించాలి మీరు కంటిన్యూస్గా, అప్పుడు ఇంప్రూవ్మెంట్ చూపించింది. ఇప్పుడు మ్యాథ్స్ అంటారా, మీరు చిన్న చిన్నవి మీరు ఎక్కువగా హెచ్సిఎఫ్ అని, ఎల్సిఎం అని ఎలాంటి టఫ్ టాపిక్స్ కాకుండా ఇనీషియల్ నుంచి మొదలు పెట్టండి. మీరు షాప్కి వెళ్ళినప్పుడు సరుకులు మీరు కొన్నప్పుడు వాళ్ళ చేత క్యాలిక్యులేటర్ యూజ్ చేయకుండా నోటితో లెక్క వేయడం నేర్పించండి. దాని తర్వాత ఇంట్లో మీరు వర్క్ చేస్తుంటే దానికి హెల్ప్ చేయమని చెప్పండి. ఇలాంటి కొన్ని మోరల్స్ కావచ్చు. దాని తర్వాత ప్రాక్టికల్గా నేర్పించాలి. ఇప్పుడు బట్టి పడితే మనిషి మెమరీ అనేది బట్టి పట్టడానికి డిజైన్ అవ్వలేదు. ఇప్పుడు
ఏదైతే కాలర్ అడిగిందో అది నిజమే. ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో చదువు గురించి చూడరు, ఇలా ఎక్స్ట్రా చూస్తూ ఉంటారు రీల్స్ కానీ ఏదైనా. అసలు వాళ్ళకి ఒక పాజిటివ్ ఎఫెక్ట్ కావాలంటే మొబైల్ మీద ఏం చేయాలి?
ఫస్ట్ షార్ట్స్ ఆపేయాలి. వీడియోస్ కూడా ప్రాపర్గా కంటెంట్ ఉన్న వాళ్ళదే యూజ్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కార్టూన్ చూసి ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, అలాంటి కంటెంట్స్ని చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువగా దాంట్లో కలర్స్ అనేవి ఉండకూడదు, బాగా బ్రైట్గా ఉండే కలర్స్ కానీ, దాని తర్వాత సౌండ్ కానీ, కొన్ని సౌండ్స్ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వస్తాయి, దానివల్ల మన బ్రెయిన్ అనేది ఎక్కువ రీకాల్ అనిపించింది.
అవును.
ఇప్పుడు ఒకప్పుడు యాడ్స్ అనేవి ఇప్పుడు కూడా గుర్తుంటాయి. For example washing powder Nirma, దాని తర్వాత వచ్చేసి ఇంకా చాలా ఉంటాయి, ఉజాలా, ఇలాంటి యాడ్స్ ఇంకా గుర్తుంటాయి, శక్తిమాన్ సీరియల్ కానీ ఇలాంటివి ఎందుకు గుర్తుంటాయంటే ఆ టైంలో ఒక రీకాల్ హుక్ అని పెడతారనమాట.
Nirma. అవును.
దానివల్ల రిపీటెడ్గా వినాలనిపించిద్ది ఆ మ్యూజిక్ అన్నా సరే, ఆ టోన్ అన్నా సరే అట్లా. అట్లాగే కంటెంట్ చూసేటప్పుడు దాని వెనకాల ఉండే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, అలాంటిది ఇంపాక్ట్ చూపించిద్ది.
అసలు ఇది మొబైల్ వాడటం వల్ల యువతలో కలిగే మానసిక మార్పులేంటి?
ఫస్ట్ వచ్చేసి మేడం నెగ్లిజెన్సీ, మొండితనం, కోపం, చిరాకు, ఉద్రేకం, మాట వినకపోవటం, విన్నా సరే అది ప్రాపర్గా అండర్స్టాండ్ చేసుకోకపోవటం. మనిషి యొక్క బ్రెయిన్ యొక్క గొప్పతనం ఏంటంటే వినింది అది అనలైజ్ చేసి దాని యొక్క అవుట్కమ్ ఎలా ఇస్తున్నాడు అనేది ఇంపార్టెంట్. వినడం వరకే ఉంటుంది ఈ టైం పిల్లల్లో. విన్న తర్వాత అది ఎట్లా రిజల్ట్ పెడుతున్నారు, సడన్గా ఫ్లక్చువేట్ అయిపోయింది మూడ్ అనేది. మంచిగానే ఉంటారు, హ్యాపీగా ఉంటారు, దాని తర్వాత సడన్గా బాధ వచ్చేసిద్ది. ఎందుకు బాధ వచ్చిద్ది అంటే ఒకడు లవ్లో ఫెయిలియర్ అవుతాడు, అయిన తర్వాత వాడు ఒక డిప్రెషన్ స్టేటస్లో ఒక 10 రోజులు పెడతారు. పెట్టిన తర్వాత ఆ స్టేటస్ మనం కూడా చూసి చూసి చూసినప్పుడు ఆటోమేటిక్గా మనలో ఆ ఇంపాక్ట్ కనిపించిద్ది. అట్లాగే పిల్లలు కూడా, వాళ్ళని కూడా మనం పిల్లల కిందే తీసుకోవాలి, టీనేజర్స్ని. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి అసలు ఏం తెలియదు, మనం చెప్పింది వింటారు. ఇక్కడ ఏంటంటే కొద్దిగా తెలిసింది, కొద్దిగా తెలియదు. మనల్ని వాదిస్తారు అడల్ట్స్ని, నేను చేసిందే కరెక్ట్. ఎందుకు వాళ్ళకి కరెక్ట్ అనిపించిద్ది అంటే అది వాళ్ళు ఫ్యాంటసీస్లో ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్లో ఒక వీడియో వచ్చింది, మా పేషెంట్, నా పర్సనల్ పేషెంట్, విజయానికి 7 మెట్లు ఎలా ఎక్కాలి, అది చూసేసి నేను ఇంకా చదువు మానేస్తాను, నేను సంపాదిస్తాను, నేను బిజినెస్ మ్యాన్ అవుతాను. ధీరుభాయ్ అంబానీ 9వ క్లాస్ చదివిన తర్వాత ఎక్కడికో వేరే దేశానికి వెళ్ళి సంపాదించడం మొదలుపెట్టాడు, నేను కూడా అట్లాగే సంపాదిస్తే ఇంకా చదువు లేదు ఏం లేదు. తర్వాత వాళ్ళ లెక్చరర్ని అడిగాడు, నీ శాలరీ ఎంత అని అడిగాడు. అడిగితే నాకు ఒక 30,000 వస్తుందంటే, ఇంత చదువుకుని నువ్వేం తీస్తున్నావు, 30,000 తీస్తున్నావా అని తన్ను అడిగాడు. అంటే ఇక్కడ ఆ నెగ్లిజెన్సీ బిహేవియర్. ఇప్పుడు కూడా నేను చదివిన లెక్చరర్స్ కానీ ఎవరైనా సరే భయం వేసిద్ది మనకి, 90s kids కావచ్చు, ఇంకా పైన వాళ్ళ కావచ్చు, ఒక మర్యాద, వాళ్ళెంత అనే నెగ్లిజెన్సీ ఉండదు. దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే నేను చూసిన పర్సనల్ కేసెస్లో కొంతమంది స్కూల్ టీచర్స్ వచ్చేవాళ్ళు, వాళ్ళ హస్బెండ్ వల్ల ఫ్యామిలీ వల్ల ఇబ్బంది కాదు, దాని తర్వాత వచ్చేసి ఫైనాన్షియల్గా మొత్తం హ్యాపీ. కానీ స్కూల్లో ఈ 7th నుంచి 10th class పిల్లలు వాళ్ళని విచిత్రంగా చూడడం, విచిత్రంగా అంటే అసభ్యకరంగా చూడడం, టచ్ చేయడానికి ట్రై చేయడం, ఆ పిల్లల నుంచి మొదలవుతుంది అది. యాక్చువల్గా మనకి సెక్సువల్ థాట్స్ ఏదైనా సరే 25 years తర్వాత తెలిసేది ఒకప్పుడు ఇట్లా ఉండిద్దని. బట్ చిన్న పిల్లల్లో, ఆ ఏజ్ పిల్లల్లో అది రావడం చాలా ప్రమాదం. దానివల్ల సొసైటీలో క్రైమ్స్ జరగడానికి కానీ, తర్వాత వాళ్ళ ఇంట్లోనే డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వడం కానీ, అట్లా వెళ్తూ వెళ్తూ మనిషికి వాయు వరుస తెలియకుండా వెళ్ళిపోద్ది. అట్లా
సార్, అసలు మొబైల్ ఫోన్ ఎక్కువగా ఉపయోగించే వారిలో ఆరోగ్య సమస్యలు ఏ విధంగా ఉంటాయి?
ఫస్ట్ యాంగ్జైటీ వచ్చింది మేడం, ఆందోళన క్రియేట్ అయింది. మీరు ఎగ్జాంపుల్ చూసుకుంటే ట్రాఫిక్లో ఎవరు ఎట్లా వెళ్తున్నారో తెలియదు, స్పీడ్గా వెళ్ళడం, ర్యాష్ డ్రైవింగ్లు, ఈ మొత్తం రీజన్ యాంగ్జైటీనే. ఇప్పుడు చెప్పారు కదా హెల్త్ ఇంపాక్ట్, తర్వాత దాని రేడియేషన్ ఒకటి ఉండిద్ది.
అవునవును.
మొబైల్ అనేది మనం నిద్రపోయేటప్పుడు ఒక ప్లేస్లో పెట్టాలన్నమాట, అంటే మన తల నుంచి కొద్దిగా దూరం పెట్టాలి. కొంతమంది బెడ్లోనే పక్కనే పెట్టి పడుకుంటారు, దానివల్ల బ్రెయిన్ అనేది డైరెక్ట్ డ్యామేజ్ అవుద్ది. మొబైల్కి కూడా ఒక ఎక్స్పైరీ డేట్ ఉండిద్ది, మనం 5 ఏళ్ళు 10 ఏళ్ళు వాడకూడదు. దానిలో ఒక రేంజ్ అయిన తర్వాత రేడియేషన్ అనేది ఉత్పత్తి ఎక్కువ చేసిద్ది. దానివల్ల బ్రెయిన్ ట్యూమర్లు, క్యాన్సర్లు, బ్రెయిన్కి సంబంధించినవి రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఒక నోటిఫికేషన్ సౌండ్ మన బ్రెయిన్ని ఎలా ట్రాప్ చేస్తుంది?
ఇందాక చెప్పాను కదా madam, recall hook. Recall hook అంటే ఒకసారి మోగిందనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే మనకి రీకాల్ అవుతుండిద్ది అనమాట బ్రెయిన్లో. ఎవరు మెసేజ్ చేశారు, ఏమైనా చేశారేమో, ఏమైనా అర్జెంట్ ఏమో, అది రిపీటెడ్గా వాళ్ళ యాక్షన్స్ని డిస్టర్బ్ చేసిద్ది.
అవునవును, అది చూసే వరకు మనకి ఉండదు.
ప్రశాంతత ఉండదు. ప్రశాంతత అసలు ఆ ప్రశాంతతనే ఆ నోటిఫికేషన్ ఒకటి చాలు తీసేయడానికి.
అసలు మొబైల్
దానికి మార్గం ఏంటంటే మొబైల్ని సైలెంట్గా ఉంచడం, రోజుకి 2 సార్లు ఫోన్స్ కోసం మాట్లాడడం, రిమైనింగ్ సార్లు ఒక గంట పెట్టుకొని దాంట్లో చాట్ ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే చూసుకోవడం.
అసలు మొబైల్ ఫోన్ అతిగా వాడితే స్ట్రెస్ అనేది పెరుగుతుందా?
బ్రహ్మాండంగా పెరిగిద్ది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిగ్రీ అవ్వడానికి 4 years, 3 years, MBBS అయితే 5.5 years పట్టిద్ది. ఆ 5.5 years కష్టం పడేది డోపమిన్ అప్పుడు హిట్ అయింది. కానీ 10 minutes use చేసిన తర్వాత డోపమిన్ అనేది హిట్ అవుతుంది. అప్పుడు చదువు మీద ఆసక్తి ఇందాక అడిగారు కదా, చదువు మీద ఆసక్తి లేకుండా దీంట్లోనే ఆసక్తి అవ్వడానికి రీజన్ అదే మెయిన్ రీజన్.
అవును. అసలు మొబైల్ ఫోన్ ఎక్కువగా వాడే వాళ్ళలో జ్ఞాపక శక్తి సమస్యలు రావచ్చా?
వస్తాయి. ఎట్లా వస్తాయంటే మీరు యూట్యూబ్లో వీడియో చూసినప్పుడు రాదు. ఎప్పుడైతే షార్ట్స్ చూస్తామో మూడు ఫ్లక్చువేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అయిన తర్వాత మన మెమరీ అనేది నిదానంగా తగ్గడం స్టార్ట్ అవుద్ది. అంతెందుకు మేడం, ఇప్పుడు బండి నడుపుతారు, సడన్గా స్పీడ్కి వెళ్ళిపోతారు, సడన్గా ఆపేస్తారు. ఆ ఇంపాక్ట్ కూడా దీంట్లో కనిపించిద్ది. సడన్గా స్కిడ్ వేస్తారు, అవి ఎందుకు వేస్తారో తెలియదు. ఆటోమేటిక్గా మన బ్రెయిన్ ఫంక్షన్ అనేది అట్లా ఇంపల్సెస్గా జరిగిద్ది అనమాట.
అసలు మొబైల్ వాడకంలో సెల్ఫ్ కంట్రోల్ చేయడానికి స్కూల్స్ ఏం చేయాలి?
ఫస్ట్ వాళ్ళ టీచర్స్ దగ్గర ఉన్న ఫోన్స్ తీసేసి ఒక బొట్లో వేయాలి. నేను చెప్పే సజెషన్ మాత్రం అది. ఫస్ట్ ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకోండి, నేను అట్లా చేంజ్ అవ్వాలి. ఇప్పుడు మనం వాడుతూ వాళ్ళకి చెప్పలేం, పేరెంట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఎవరైనా సరే పెద్దవాళ్ళు కావచ్చు, మనం ఒక లిమిట్ వరకు మనం కంట్రోల్ చేసుకున్న తర్వాత వాళ్ళకి చెప్పాలి. అదొకటి. తర్వాత ఇప్పుడు మనకి హెచ్ఐవి మీద, తర్వాత ఇంకా క్యాన్సర్ మీద ఎలా అయితే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నారో, మొబైల్ ఎట్లా వాడాలన్నది కూడా కోర్సెస్ పెట్టాలి. ఎందుకంటే అది చాలా ప్రమాదం. ప్రాపర్గా వాడకపోతే మన యువత కావచ్చు, ఎవరైనా సరే చాలా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయ్యిద్ది. రిలేషన్షిప్స్లో క్రియేట్ అయ్యిద్ది, పర్సనల్గా, ఫైనాన్షియల్గా, అన్ని విధాలుగా. మీరు ఫోన్పే కూడా 10,000 మీ దగ్గర ఉన్నాయనుకోండి, డైరెక్ట్గా క్యాష్ ఇవ్వడం మనసుకి ఇబ్బంది అనిపించదు. అదే ఫోన్పే అయితే ₹1,00,000 అయినా సరే కొట్టేస్తాం ఆలోచించకుండా.
అవును. ఫైనల్గా మీరు ప్రేక్షకులకి మొబైల్ వాడకంపై సలహా ఇవ్వాలనుకుంటే ఏమిస్తారు?
నేను ఏం చెప్తానంటే, ఫస్ట్ ఉదయం లేచినప్పుడు 2 గంటలు, నిద్రపోయే ముందు 2 గంటలు మొబైల్ని ఆఫ్ చేసేయండి. తర్వాత నైట్ ఒకవేళ పని చేసుకోవాలనుకుంటే మొబైల్లో గ్రే స్కేల్ మోడ్ అని ఒకటి ఉండిద్ది అనమాట. అది ఆన్ చేసుకొని చేసుకోండి పని. తర్వాత షార్ట్లో అసలు చూడొద్దు, చూస్తే పూర్తి వీడియో చూడండి, లేకపోతే మూవీ మొత్తమైనా చూడండి మొబైల్లో, నో ప్రాబ్లం. కానీ షార్ట్స్ చూడడం వల్ల ఏమైందంటే బ్రెయిన్లో డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయ్యిద్ది.
Right, thank you Abdul Basid గారు. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇన్ టైంలో అయితే ఇచ్చేశారు. ఇది మొబైల్ వాడకంపై సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్. ఇది ఇవాళ మనోనేత్రం. రేపటి మనోనేత్రం ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.